Hi guys, welcome back to my YouTube channel.
నేను చేయబోయే స్వీట్ ఐటెం వచ్చేసి బెల్లం గవ్వలు. పిల్లలు ఎంతగానో ఇష్టంగా తినే బెల్లం గవ్వలు ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా చేసుకోండి.
మనం బెల్లం గవ్వలు చేసుకుంటున్నాం. బెల్లం గవ్వలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: గోధుమ పిండి, బెల్లం, వంట సోడా, యాలకులు, డాల్డా, తగినంత ఉప్పు. మనం గోధుమ పిండి తీసుకుందాం. గోధుమ పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. వేసుకున్న తర్వాత వంట సోడా 2 టేబుల్ స్పూన్ వంట సోడా వేసాం. ఉప్పు అనేది ఆప్షన్, టేస్ట్ కోసం వేసుకుంటున్నాం మేము. మీరు వేసుకుంటే వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ గోధుమ పిండి ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా రౌండ్గా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత దాంట్లో డాల్డా వేసుకుందాం. హాఫ్ కప్ డాల్డా వేసుకుందాం. డాల్డా వేసుకొని ఒకసారి కలుపుకుందాం మొత్తం. ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత గవ్వల చెక్క మీద ఆ బాల్స్ని ఇలా ఒత్తుకుందాం. ఈ విధంగా ఇలా ఒత్తుకుంటే గవ్వ అనేది ఈ విధంగా వస్తుంది. ఇలా మనం చేసుకొని పెట్టుకున్న బాల్స్ మొత్తాన్ని ఈ విధంగా చేసుకుందాం. అనేది ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత మనం చేసుకొని పెట్టుకున్న గవ్వల్ని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం చేసుకొని పెట్టుకున్న వాటిని దాంట్లో వేసుకుందాం గవ్వలు. ఈ విధంగా మనం చేసి పెట్టుకున్న గవ్వల మొత్తాన్ని ఈ విధంగా గవ్వలు మొత్తం ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా వేగిన వాటిని తీసి ఒక పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా మనం చేసుకున్న గవ్వల మొత్తాన్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. బెల్లాన్ని కరగబెట్టుకొని చెత్త మొత్తం వడపోసుకొని ఈ విధంగా మనం పాకానికి రెడీ చేసుకుందాం. పాకం అనేది రెడీ అయింది. ఇప్పుడు మనం వేలకాయ పొడి వేసుకుందాం. ఇలా వేలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని ఇలా పాకాన్ని ఆ ప్లేట్లో తీసుకుందాం. పాకం వచ్చిందా రాలేదని చెక్ చేసుకుంటున్నాం. పాకం అనేది ఈ విధంగా ముద్దలాగా రావాలి. వస్తే పాకం వచ్చేసినట్టే. ఇలా వచ్చేసిన తర్వాత ఆ విధంగా రౌండ్గా రావాలి బౌల్ లాగా. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం రెడీ చేసుకున్న గవ్వలను కూడా పాకంలోకి వేసుకుందాం. ఈ విధంగా పాకం రెడీ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న గవ్వలని పాకంలో వేసుకుందాం. ఇలా మనం చేసి పెట్టుకున్న గవ్వల మొత్తాన్ని పాకంలో వేసుకొని ఈ విధంగా కలుపుకుందాం ఒకసారి. ఇలా కలుపుకుందాం.
బెల్లం గవ్వలు అనేది ఈ విధంగా వచ్చాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి.